Hi friends, welcome to our channel. Friends, ఇవిడలో A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి శుభవార్త చెప్పబోతుందండి. వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క రెండు పథకాలు అయితే జమ చేయబోతుందండి. ఏ రెండు పథకాలు జమ చేయబోతుంది, ఈ యొక్క పథకాలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండాలి అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా సో డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేయబోతుందండి. ఇదే విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు ఖాతాలో వేయడానికి అయితే ఏర్పాట్లు అయితే పూర్తి అయితే చేస్తుందండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేయబోతుందండి. ఏంటి ఆ రూల్స్ అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా మహిళలందరికీ కూడా డబ్బులు అయితే వేస్తుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా మీరైతే కొన్ని నియమాలు అయితే పాటించాల్సి అయితే ఉంటుందండి. అంటే ఇక్కడ మనకి ముఖ్యంగా ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి అయితే ఈ యొక్క పథకం డబ్బులు రావండి. ఇక మీ పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నా, అదేవిధంగా వెయ్యి చదరపు అడుగులు దాటి అంతకన్నా మీకు సొంత ఇల్లు కలిగి ఉన్న మీకైతే ఈ యొక్క పథకం రాదండి. అదేవిధంగా వ్యవసాయ భూమి మీరు సిటీలో అయితే ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే కనుక టెన్ ఎకర్స్ దాకా అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకన్నా మీకు ఎక్కువ ఉన్నా కూడా ఈ యొక్క పథకం అయితే రాదండి. సో మేజర్గా చెప్పుకుంటే ఈ రూల్స్ అండి. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా మీరు మూడు వందల యూనిట్ల కన్నా దాటి అయితే వాడొద్దండి. ఒకవేళ ఆ విధంగా కూడా మీరు వాడినా కూడా మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే రావండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా సో మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్, ఇక బ్యాంక్ అకౌంటు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇవి మేజర్గా ఉంటే సరిపోద్దండి. ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి సంబంధించి చదువుకున్న సర్టిఫికేట్లు కూడా మీరైతే పెట్టాల్సి అయితే ఉంటుందండి, జిరాక్స్లు. ఇలాగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే త్వరలోనే తీసుకొస్తుందండి. అంటే మనకి ఈ యొక్క నెల ఎండింగ్ కల్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది.
అదేవిధంగా దీంతో పాటే తల్లికి వందనం పథకాన్ని కూడా తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా కూడా రాష్ట్రంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా విద్యార్థికి అంటే ముఖ్యంగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేలు అయితే ఖాతాలో అయితే జమ చేస్తారండి. ఇక గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఓవరాల్గా మనకు చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ యొక్క పథకం ఇచ్చేటట్టు అయితే రాష్ట్ర ప్రభుత్వం కనబడుతుందండి. ఇక ముఖ్యంగా విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది కాల్కులేట్ చేయడం జరుగుతుందండి. అంటే మనకి కంపల్సరీ స్కూల్స్కి అయితే వెళ్ళాలండి. డెబ్బై ఐదు పర్సెంట్ కాల్కులేట్ అయితే చూడడం అయితే జరుగుతుందండి. ఇక దీంతో పాటే కొన్ని రూల్స్ అయితే దీనికి కూడా అమలు అవుతాయండి. సో ప్రభుత్వ ఎంప్లాయీస్కి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. అధిక ఇన్కమ్ ఎర్న్ చేస్తున్న రెండు లక్షల యాభై వేలు దాటి అంతకన్నా ఎక్కువ ఇన్కమ్ ఎర్న్ చేస్తున్న అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం వర్తించదండి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ముఖ్యంగా ఈ యొక్క పథకం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓసీలకి ఇస్తారా అంటే ఇస్తారని చెప్పారండి. మరి దీనికి సంబంధించి మరి మరో అప్డేట్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క స్కూల్స్లోని కాలేజెస్లోని అవకాశం అయితే కల్పిస్తారండి. మీరు మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా విద్యార్థికి సంబంధించిన సర్టిఫికెట్స్, అదేవిధంగా విద్యార్థికి సంబంధించిన caste, income, date of birth సర్టిఫికెట్లు, ఇక వారి యొక్క ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవి ఉంటే చాలండి, ఈ యొక్క పథకాలు అయితే పొందొచ్చండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను అయితే త్వరితగతిన తీసుకురావాలని చూస్తుందండి. త్వరలోనే ఈ యొక్క పథకం డబ్బులు కూడా అందరికీ కూడా జమ చేయడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.